ఈరోజు ఇండోసోల్ ల్యాండ్ రావూరు చేవూరు ఆ రోజు ప్రభుత్వం 2022లో జీవో ఇచ్చి వాళ్ళకి కనీసం ఒక 100 ఎకరాలు కూడా పొజిషన్ కూడా ఇవ్వకుండా ఈరోజు వాళ్ళ మీద ఏదో సానుభూతి ఉన్నట్లు వీళ్ళలాగా కాకుండా ప్రభుత్వాలు ఏమైనా కానీ పారిశ్రామికవేత్తల్ని గౌరవంగా చూడాలని ముఖ్యమంత్రి గారు అనేక అపోహలు ఉన్నా కూడా దాన్ని కూడా పక్కన పెట్టి ఈ రాష్ట్రం బాగుపడాలని చెప్పి అన్ని కంపెనీలను కూడా ఏవైతే లాస్ట్ గవర్నమెంట్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చిన కంపెనీలన్నింటినీ కూడా ముందుకు తీసుకుని పోయే కార్యక్రమంలో భాగంగా వాళ్ళు మన ప్రాంతానికి BPCL పరిశ్రమ వస్తే ఇది పెద్ద పరిశ్రమ అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి కరేడు ప్రాంతాన్ని వాళ్ళని మార్చుకోమంటే కంపెనీ సోదరులు కూడా ఒక మంచి ఆలోచనతో దాంట్లో పోయి ఆ కరేడు ప్రాంతాన్ని ఎన్నుకోవడం కూడా జరిగింది. ఆ రోజు పిఎన్ ఇచ్చిన తర్వాత అనేక సమస్యలు ఉన్నాయని చెప్పి కలెక్టర్ గారు అలాగే మేము కంపెనీ ప్రతినిధులు సీఎం గారికి కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా మంచి మనసుతో ఆ ప్రాంతంలో 4800 ఎకరాలు తీసుకోమని చెప్పి చెప్పడం, ఆ తర్వాత గౌరవ కలెక్టర్ గారు ప్రెస్కి ఇవ్వడం, ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఇంకా జనాల్ని మాయ మాటలు చెప్పి ఇంకా జనాలను రెచ్చగొట్టే ఆలోచనతో ఈ ప్రతిపక్ష పార్టీలు ముందుకు పోతా ఉన్నాయంటే నేను ప్రతిపక్ష పార్టీ సోదరులను కూడా చెబుతా ఉన్నా, మీరు కూడా వాస్తవాలు చెప్పండి. దాంట్లో ఎంత పొలం తీసుకున్నారు, ఏ ఏ విలేజ్లో R&R colony కింద తీసుకుంటున్నారు అనేది కూడా చెప్పి ఆ తర్వాత వాళ్ళకి న్యాయమైన కోరికలు ఏవైతే ఉంటాయో R&R కాలనీలో మౌలిక వసతులు కానీ ఏవైతే వాళ్ళ జీవనోపాధి కోల్పోతే వాళ్ళకి రేపు ఆ కంపెనీలో బాగు చేయాలనే దాని విషయంలో కానీ ఈరోజు రైతులకి ఇచ్చే ప్రైస్లో ఏదైనా వ్యత్యాసాలు ఉన్నా వాళ్ళకి మంచి కాంపెన్సేషన్ ఇచ్చే దాంట్లో కలిసి వస్తే మీతో కూడా మేము కూడా కలిసి రైతులందరికీ కూడా మన ప్రాంత రైతులకి న్యాయం చేసే దాంట్లో మేము ముందుంటామని చెప్పి దీనికి సహకరించాలి. కానీ నిద్రలేస్తే ఏదో ఒక అపోహలకు గురి చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమాలు మానుకోవాలి.